ప్రతిదినం ప్రార్థనలో మోకరించినప్పుడు బాధ్యతగా ఈ కార్యములన్నీ జరుగునట్లు పరిశుద్ధాత్మ శక్తిని కోరవలసి ఉన్నది. శత్రువు మీద జయం పొందటానికి, శత్రువు వేసే ఎత్తులకు పై ఎత్తులేసి వాడిని చిత్తు చేయటానికి కావలసిన బలం కూడా, ఆ జ్ఞాన బలం, వివేచన బలం కూడా పరిశుద్ధాత్మ ద్వారానే కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుణ్ణి గురించి మనం తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని మనం అడుగడుగునా పొందాలి. చాలా వరకు విశ్వాసులు దేవుని బలమును అడగకుండా స్వీయత మీద, స్వీయ బలం మీద, స్వయం మీదనే తిప్పలబడుతున్నందున బోర్ల పడుతున్నారు తరచుగా. నా మాట విని ప్రతి విషయమందును ఎప్పటికప్పుడు దేవుని బలాన్ని అడుగు. నువ్వు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయాలి నీకు అనిపించింది. నైట్ పండుకుంటున్నావు, పండుకునేటప్పుడు మోకాళ్ళేసి ఒక్క మాట అడుగు, ప్రభువా ఖచ్చితంగా మూడింటికి నాకు మెలకు వివ్వు, నేను మోకాళ్ళు వేయాలనుకుంటున్నాను అని నువ్వు పండుకో. మూడింటికి నీకు మెలకు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. ఎంతమందికి అనుభవం ఉందండి అట్లా? నువ్వు ప్రార్థన చేసి పండుకో, ఖచ్చితంగా నీకు ఆ టైంలో నువ్వు ఎంత మొద్దు నిద్ర నిద్రపోతూ అయినా సరే నీకు మెలకు వచ్చింది. లేపుతాడు అంతే. లే, ప్రార్థించాలన్నావు కదా, నాతో గడపాలన్నావు కదా, నిశీది వేళ, నిశ్శబ్ద వేళ నాతో కూర్చోవాలనుకున్నావు కదా, లే అని లేకపోతే అప్పుడు అడుగు. ఎన్నిసార్లు పొందానో నేను అనుభూతి. పాపము చేసే సన్నివేశం నీకు ఎదురైనప్పుడు, పాపము చేసే పరిస్థితి నీకు ఎదురైనప్పుడు మనఃపూర్వకంగా దేవా ఈ పాపం చేయాలన్న ఆశ నాకు లేదు, దయచేసి ఈ పాపం నుండి నన్ను తప్పించవా అని నీ హృదయంలో నువ్వు ప్రార్థించు. ఆటోమేటిక్గా అది తప్పిపోకపోతే అప్పుడు అడుగు. కొన్ని విపత్కరమైన పరిస్థితుల్లో ఏం ఆలోచన చెప్పాలో నీకు అర్థం కానప్పుడు, దేవా ఇప్పుడు నేను ఎలా సమాధానం చెప్పాలి వీళ్ళకి, నాకు కొంచెం జ్ఞానం ఇవ్వి ఇవ్వయ్యా అని అడుగు. మెరుపులాగా నీకు ఆలోచన పుట్టకపోతే అప్పుడు అడుగు. అట్లా ప్రతి విషయమందును నువ్వు దేవుణ్ణి ఆశ్రయించటం అనేది సాధన చేస్తే, దేవుడిచ్చే పరిశుద్ధాత్మ బలం మీద నువ్వు ఆధారపడటం సాధన చేస్తే, ఈ రోజే కాదు రేపు నువ్వు నీ బిడ్డలు కూడా రేపు భవిష్యత్తులో అంత్యబద్ధ క్రీస్తు పాలనలో కూడా ఆ శక్తితో ఆ విశ్వాసంతోనే ముద్ర వేయించుకోకుండా బతకగలుగుతారు.